అర్థం కాలే. వేర్
ఫుడ్వేరా?
కాదురా, సాఫ్ట్వేర్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
సాఫ్ట్వేరా అంటే కడుంగితో అంటే కడుంగితో.
ఏంది బొంబాయికి పోయి బోల్ దొమ్ముతామా అని? నేను రాను బొంబాయి.
నే రాను రాను బొంబాయికి రాను.
ఏమైంది, కట్టెలు కొట్టుడు ఇంకా కాలేదా?
అయిపోయినట్టేనే, కొడతాను అప్పటి నుంచి.
గింతగనం కట్టపడే బదులు కింటలన్నీ కట్టెలు కొనుకత్త అయిపోతుంది కదా.
కింటలాన్ని కట్టెలు కొట్టుకత్తే అయిపోతుంది అంటున్నావు కానీ పైసలు ఎవడు ఇస్తాడే? మీ అగిటి ఇస్తాడా?
పని చేస్తే పైసలు వస్తాయి, ఉత్తగానే వస్తాయి. ఏంది ఏమన్నా అంటే ఎప్పుడు మా వాళ్ళ మీద ఎడతావు? పని చేయి, పని చేస్తే పైసలు బాగానే వస్తాయి, కట్టెలు కొనుక్కోవచ్చు, అన్నిటికీ పనికి వస్తాయి పైసలు.
అరే పని పని అంటున్నావు, పని కోసం తిరిగినే పడితేని పని ఏడ దొరుకుతుంది? పని దొరికినాక ఏకపోదునా?
అందరు మగవాళ్ళు నీ లెక్కనే తిరుగుకుంటూ తిరుగుతుండ్రా ఏంది? అందరు మగవాళ్ళు పని చేస్తలేరా? ఏమన్నా అంటే పని దొరుకుతలేదని మంచిగా సాకు చెప్తూ తప్పించుకుంటావు.
అరే నిజమేనే, నేను గిట్ట అబద్ధం ఆడుతానే? కావాలంటే బయట అడుగుపో, నేను ఎంతమందిని అడుగుతాను నా పని గురించి.
అవు గా లచ్చయ్య గాజులు పోసేందుకు రమ్మన్నాడట కదా, మొన్న ఎందుకో పోలేవట. ఎందుకు మరి? ఇప్పుడేమో పని దొరుకుతలే అన్నావు, పని దొరికినప్పుడేమో పోవు.
పిలుచుడు మా పిలిచింది కానీ అది బాగా హార్డ్ వర్కే. ఇసుక మొయ్యాలి, కంకర మొయ్యాలి, తర్వాత మాలు కలిపి గాజు పోయాలి. గంతగా నేను పని చేస్తానా అని.
అవు పెయ్యేమో నొయ్యద్దు, పైసేమో రావాలి. ఎవడన్నా నీడ పట్టుండి పైసలు ఇవ్వంటే ఇస్తాడా? ఎవడు ఇయ్యడు. కట్టని చేస్తే పైసలు ఇస్తాడు.
నన్నేమో బాగా అంటాను, మరి నువ్వేం పని చేస్తానవే? నువ్వు కూడా తినుకుంటూ ఉంటలేవా ఇంట్లో?
అరే ఆడదాంది వేరు, మొగంది వేరు. మొగోడు కట్టం చేయాలి, ఆడది ఇంట్లో పని చేస్తలేదా?
అరే ఏమనంటే మొగోడు కట్టం చేయాలి, మొగోడు కట్టం చేయాలంటున్నావు. మొగోడు గిట్ట కట్టం చేయాలని గిట్ట రాజ్యాంగం గిట్ట రాసింది ఏంది?
అంటే మరి మేము ఊడవాలి, సల్లాలి, బోలాలి, అన్నం కూర వండి పెట్టాలి, బట్టలు విండాలి. ఇది ఇట్లా రాజ్యాంగంలో రాసుందా ఏంది?
అరే మొగోడు అన్నప్పుడు కొంచెం ఎక్కువ కట్టం చేయాలి, ఆడదన్నప్పుడు కొంచెం ఇంట్లో ఖర్చుల మంది ఏమన్నా పని చేయాలన్నా చేయొద్దా?
సరే తి, ఫస్ట్ అయితే నువ్వు కట్టం చేసి పైసలు తీసుకురా. నువ్వు కట్టం చేసినాక తర్వాత నేను బీడీలా లేకపోతే మిషనా కుట్టి నేను కూడా పైసలు సంపాదిస్తా.
<laughs> ఇక హార్డ్ వర్క్ అంటే నాతోని కాదు. ఏదన్నా లూజ్ పని చూద్దామంటే పైసలు ఇచ్చడానికి లేడు. ఇక నువ్వు పని చేయవు, నేను పని చేయ, ఇట్లనే ఉండాల్సి వస్తుంది.
ఏమో గులుగుతావు, కట్టం చేస్తే నీతోని కాదు కదా, మరి కట్టం చేయనప్పుడు పైసలు ఎట్లా వస్తుంది?
చీని అవి ఇంట్లో ఆడదాంతో టార్చర్ పడబాదు, ఏదైనా పని చూసుకుందేనయ్యా. సరే నేను ఏదైనా ఒక పని చూసుకొని నీకు చూపెడతావు.
సరే నువ్వు ఫస్ట్ పని చూసుకో, నువ్వు పని చూసుకున్న రోజు నుంచి నేను కూడా పని చేస్తా.
అయిపోయి.
ఏం చేస్తున్నావు? మళ్ళా గేమ్ ఆడుతున్నావా?
ఆడతానే, ఇప్పుడే పైసలు వచ్చినాయి.
ఎంత పోయినాయి, ఎంత వచ్చినాయి?
పోవుడు 10,000 పోయినాయి, కానీ వచ్చుడు 12,000 వచ్చినాయి. అంటే 2,000 లాభం.
అత్తయ్య అత్తయ్య ఎందుకు రావు? అయినా కానీ ఈ ఆన్లైన్లో గేమ్ గురించి నీకు ఏం తెలుసు అని ఆడుతున్నావు?
ఓ పిసానా, ఇలా లచ్చలు లచ్చలు వస్తాయి. ఒక్కసారి జాక్పాట్ తగిలిందా ఇల్లు కూల్చేస్తా, పెద్ద బిల్డింగే కట్టేస్తా. ఏమనుకుంటాను ఆన్లైన్ గేమ్ అంటే?
అరే ఏంట్రా ఇది?
ఈ ఉన్నిల్లును ఊల్పేసి ఇంకో ఇల్లు కట్టకుండా మంచిదే గానీ ఆన్లైన్ గేమ్ ఆడి ఈ ఉన్నిల్లు నమ్మకుంటే చాలు.
ఓ పిసానా, ఈ ఆన్లైన్ గేమ్ ఆడి ఫుల్ మంది పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నారే, అలా మనం ఒక్కలమవుతాం.
ఓ నల్లముఖ పోడా, ఆన్లైన్ గేమ్ అంటే ఏమనుకుంటానో? ఒకరు రెండు సార్లు ఇచ్చినట్టే ఇస్తాడు, మూడోసారికి ఆయన నూర్చుకుంటాడు.
ఓ పిసానా, నీకేం తెలియదు, ఆన్లైన్లో వచ్చినట్టే వస్తానే పైసలు.
ఆ వచ్చినట్టే అత్తయ్య గాని రూపాయి కూడా రావు. అందరికి ఇట్లా ఆన్లైన్ గేమ్లు ఆడి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుని చస్తారు. నువ్వు ఈ గేములు బంద్ చేసి ఏదన్నా ఒక పని చేయి.
ఏంది అప్పటి నన్ను బాగా అంటాను, అంతగా నువ్వేం పని చేస్తాను?
అరే ఇంకేం పని చేస్తారు? ఇంట్లో పని చేస్తారేనా, బోల్ తోముతలేనా, ఉడతలేనా,
అది కాదు, ఆ పని ఏ ఆడదైనా చేస్తుంది, పూట కోసం కడుపు కోసం ఏం పని చేస్తాను అంటానా.
అన్నం కూరలు వండుతలేనా, తింటలేవా?
అట్లా కాదే మెంటల్ దానా, ఆ బువ్వ కూర కూడా ఎక్కడ వస్తుంది, ఎంతోకొంత కట్టని చేస్తే నాకు వచ్చేది, నువ్వు ఆ కట్ట కూడా చేస్తలేవు కదా.
ఆ నువ్వు చేస్తానవని కట్టం నేను చేస్తా. ఆన్లైన్ గేమ్లు ఆడి పైసలన్నీ పోగొట్టుడు తప్ప రూపాయి సంపాదించేది లేదు.
సరేనే, ఈ ఆడు సంది నేను ఏదో ఒక పని చేసి చూపిస్తా, నువ్వు కూడా ఏదో ఒక పని చేసి చూపి నాకు.
నువ్వు పని చేసినాక ఇక నేను పని చేయనా? పని చేసుకుంటే మన లైఫే మంచిగా ఉంటది.
సరేనే, ఈ ఆడిన ఏదో ఒక పని చూసుకుంటా, ఏదో ఒక పని చేస్తా, నువ్వు కూడా ఏదో ఒకటి పని చేసుకో, సరేనా?
సరే.
ఇలా మా అన్న మంచి బొంబాయి నుంచి వస్తాండు. నీ ఎవనకి ఏం తెత్తాడో ఏమో. నేనైతే రాంగ బొంబాయి కర్రీలు తెమ్మన్నా, తెత్తడో తేడో. తెత్తే ఇట మంచిగా రోజు ఛాయలు వేసుకొని తింటా. బొంబాయి కర్రీలు ఛాయలు వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
ఏమ్రా తమ్మి కిందికెళ్ళి మీరా చదువుతున్నావు, ఇవ్వాలనుకుంటున్నావు నేను?
అగో నాకెందుకు తెలియదు, ఐస్ క్రీమ్ అమ్మటం నీకు ఇంత పిల్ల అవసరమా?
అరే నేను నీకు ఐస్ క్రీమ్ అమ్మటంలో కనిపిస్తున్నారా పిల్ల బచ్చా?
ఐస్ క్రీమ్ అమ్ముతాను కాకపోతే అడుక్కునేటోనివా?
అడుక్కునేటోని కాదురా, అంగన్పల్లి చదువుకునేటోడా. అయామ్ బొంబాయి, బొంబాయి కా రాజా.
నీ బొందరా, నీ బొంద.
అర్థం కాలే? వేర్
ఫుడ్ వేరా?
కాదురా, సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేరా అంటే కడుందితో, అంటే కడుందితో.
సాఫ్ట్వేర్ కాదురా, సాఫ్ట్వేర్ అంటే కంప్యూటర్ ఒత్తుతారా.
ఓహో, కంప్యూటర్ అవుతుందా?
కంప్యూటర్ ఒత్తుతారా, కంప్యూటర్ ఒత్తుతా. పెద్దలకు విలువేలేదు అనుకో, అవి కూడా ఒత్తుతా. బల్బు బద్దలైపోవాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అర్థమైంది కదా? బల్బు బల్బు ఎగిరిపోవాలి మనతో పెట్టుకుంటే.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే.
షో షో, ఇంట్లో పీనిగలు ఇంట్లోకే కొట్టుకొస్తాను గాడిదలు.
గాడే కాదు.
ఓహో, గాడిదలు బయట ఉన్నాయా? మరి నువ్వెవలు? గాడిద పాలు అమ్ముకున్నటోనువా? అయినమ్మా గాడిద పాలు అద్దుపో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అవని గింత చెండాలంగా ఉన్నా నానే.
అంతేగా అంతేగా.
ఇగో చూడే.
ఎవర్రా నువ్వు? ఆనే గినే అంటాను. నడు, వారికే మా అన్నచ్చే టైం అయింది బొంబాయి నుంచి.
ఇంకా కూడా గుర్తుపట్టలేదు నన్ను. చూడే, ఇగో చూడు, చూడే.
ఓరన్నగా నువ్వేనారా? ఈ ఏషమేంది, ఈ అవతారం ఏంది? నిన్ను చూసి నేను గుర్తే పట్టలే.
స్టైలే స్టైల్, ఇది బొంబాయి స్టైలే.
ఏంది బొంబాయి స్టైలా? ఏంద్రా బొంబాయికి పోయినాక బొంబాయి నీళ్ళు వల్లేదేంది ఇంకింత కర్రగైనావు?
తెలుసుగానే మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అక్కడ ఎండలు బాగా కొట్టుట్లా ఎండల వల్లే, అందుకే కొంచెం కర్రగా.
అవురా, సాఫ్ట్వేర్ అంటే ఎవరైనా కానీ ఏసీల కింద కూర్చొని పని చేస్తారు కానీ నువ్వేందిరా ఎండల వాళ్ళే అంటున్నావు?
అంటే మనం సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కానీ అప్పుడప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చేటి, ఈ కంప్యూటర్ పట్టుకుని ఎండలు తిరిగేటోని ప్రాజెక్టులతోని, అందుకే కొద్దిగా కర్రీ అయినా.
ఏమో పో, నీ సాఫ్ట్వేర్ ఏందో నువ్వేందో, ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా అసలు?
హలో సిస్టర్, నీకు సాఫ్ట్వేర్ గురించి ఏం తెలిసే? చదువుకుంటే తెలిసే సాఫ్ట్వేర్ గురించి ఏం తెలిసే నీకు? వేర్ సాఫ్ట్వేర్
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఏమో నాకేం తెలియదు కానీ నువ్వైతే బొంబాయి కారీలు తెచ్చినావు తేలేదా?
అరే తెచ్చిందే, అసలే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ నేను, గింత సంపాదించుకొని ఇంకా బొంబాయి కారీలు లేనా అని తెచ్చినా.
తెచ్చినావా అన్న? అబ్బా ఛాయలు వేసుకొని తింటే కమ్మగా ఉంటాయి.
తెచ్చినా కానీ మరి అన్నాడు బొంబాయి నుంచి వచ్చినా అని చెప్పి బయట నిలుచుని పెడుతున్నదే, గిదేనా మర్యాద? ఇంట్లో తీసుకుపోవానే.
ఇంట్లోకి తీసుకోవా అంటాను, నీకేమైనా ఖాళీ చేతులు పడిపోయినాయారా? దా.
అరే మా పిల్ల ఫుల్ తిడుతాందిరా ఇంటికాడ, ఏం పని చేస్తలేవు అంటాంది.
అరే నా పిల్లం గిట్ట ముద్దించుకుంటుందారా, నన్ను కూడా తిడుతుంది ఏం పని చేస్తలేవని.
నేను అశోక్ గాడు బొంబాయికి వెళ్ళి వచ్చింది కారా, అటు ఫుల్ సంపాదిస్తాడట అని అడుగుదామారా ఏదైనా ఒక పని చూడమని.
అరే వాడు చేసే సాఫ్ట్వేర్ ఉద్యోగం రా, మనం చదివింది 10th, అది కూడా బార్డర్ పాసు, మనకేం ఉద్యోగాలు వస్తాయిరా?
మరి ఎట్లరా, ఏదైనా ఒక చిన్న పని అయినా మంచిగా చూడమందాం.
ఏం చూస్తారా అని అడుగు.
అరే బొంబాయి అశోకు, ఇతను పని ఉంది ఇటు రారా.
మీ వస్తున్నావురా?
అరే బొంబాయి అశోకు, నువ్వు బొంబాయి పోయి పైసలు ఎట్లా సంపాదించినావురా? మా గురించి చెప్పరా కొంచెం, మేము కూడా సంపాదించుకుంటావు.
ఓరు వారి, నా నౌకరు అక్కడ సాఫ్ట్వేర్ రా. నువ్వు చదివే చదువుకు సాఫ్ట్వేర్ నౌకరు ఎవరు ఇస్తారా నీ కాడా?
ఓ రావులా, నీ ఏతులాపురా, ఇప్పుడు నిజం చెప్పురా, నువ్వు చదివిందే ఇంటరు, అది కూడా ఫెయిల్, నీకు ఇంకా సాఫ్ట్వేర్ నావు కదా అక్కడ.
అరే ఎవరిని చెప్పకు, నేను అక్కడ చేసే సాఫ్ట్వేర్ కాదురా, బోర్లు బోలు దోముతా, బోర్లు బోలు దోముతా.
ఏందిరా బోల్దవుతా? మరి ఏందిరా అందరితో సాఫ్ట్వేర్ అని చెప్పుకుంటాను?
ఓరు వారి, సాఫ్ట్వేర్ చేస్తున్నా అంటేనే విలువ ఉంటాయిరా, గంత దూరం పోయి బోల్ తాగుతున్నా అంటే విలువ ఉంటా రా వారి.
అవు ఇది కూడా కరెక్టేరా, మనం బోల్దేవేది ఆడికి వచ్చేయడం చూస్తాండారా.
అందుకే సాఫ్ట్వేర్ అని చెప్పుకుంటున్నారా. ఒక్క 10-20 ఇల్లు పట్టుకున్నాను అనుకో, సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ సంపాదించరా.
పెద్ద ప్లానింగే.
పెద్ద ప్లానింగే.
అరే అశోకు, అట్లయితే మమ్మల్ని కూడా తీసుకుపోరా, మేము కూడా ఇక్కడ సాఫ్ట్వేర్ అని చెప్పుకొని నీతో సంపాదిస్తాం రా.
రారా రారి, తోముకున్నాను తోముకున్నాను బోళ్ళు ఎన్ని బోళ్ళు అవుతే అన్ని పైసలు. ఇగో మీకు లగ్గమైంది కదా, మీ పిల్లలు కూడా తీసుకొచ్చుకోరు, నాకన్నా ఎక్కువ మీరే సంపాదిస్తారు అక్కడ, పైసలే పైసలు.
డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరావు గారంటారు.
అవు ఇది కూడా కరెక్టేరా. వీళ్ళు ఇంటికాడ ఎట్లయినా బోల్ అవుతారు, బట్టలు పెడతారు. అదే పని బొంబాయిలు చేసిరు అనుకో పైసలు వస్తాయి.
రారా. అరే నేను ఎల్లుండి బొంబాయి పోతున్నా, మరి నాతో అత్త ఇట్లా రారి, అందరికందరం పోదాం. నాకు ఏదో ఒకటి రేపటి వరకు చెప్పురా మరి.
సరే సరే. అరే పోదాం ఆరు మరి.
పోదాం పారా, వాళ్ళు కూడా ఇక్కడ చేసేది ఏం లేదు, అందరికందరం పోయి అటే సెట్ అవుదాం, మంచిగా సంపాదించుకోవచ్చు.
అంతే అంతే పోదాం, చెప్దాం బా.
మనలోకి పోదాం పా. సింధు, నీకు ఒక గుడ్ న్యూస్, ఎల్లుండి నుంచి మనం పని పోతున్నాం, నువ్వు వస్తున్నావు, ఫుల్ సంపాదిస్తున్నాం.
బావా ఇన్ని రోజులు పని దొరుకుతలే పని దొరుకుతలే అంటే గానే ఇప్పటిది ఇప్పుడు పని ఎట్లా దొరికింది?
దొరకలే, దొరికిపించుకున్నా. మన బొంబాయి అశోక్ గారు లేడా, వాడే పని చూసిండు.
ఏంది బొంబాయి అశోక్ గాడా? ఆడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, మనకేం చదువుతుందని జాబ్ చూసిండాడు.
ఓ పిసారా, నీకు ఒక ముచ్చట చెప్తా, మరి ఎవరికి చెప్పద్దు మరి.
ఏ నేను ఎవరికి చెప్పగాని ఫస్ట్ ముచ్చటేందో చెప్పు.
అశోక్ గాడు సాఫ్ట్వేర్ కాదు, బొంబాయిలా బోల్ దోముతాడు.
ఏంది బోల్ తోముతాడా? మరి అందరితో నీ సాఫ్ట్వేర్ అని చెప్తాడు కదా, ఈ బోల్ తోముకుంటే గిన్ని పైసలు సంపాదించిండా?
ఎన్ని బోల్ దోముతా అన్ని పైసలే, 10-20 ఇండ్లు పట్టుకొని తోమచ్చు మనం. నువ్వు ఇన్ని తోమినా నేను తోమినా మనం ఫుల్ సంపాదించవచ్చు.
ఏంది బొంబాయికి పోయి బోల్ తోముతామా అని? నేను రాను బొంబాయి.
నే రాను రాను బొంబాయికి రాను.
అరే గిన్నెల సిగ్గుపడడానికి ఏముంది, పడితే నేను పడాలా కానీ నువ్వు ఈడ చేసే పని ఆడ చేస్తే పైసలు వస్తాయి అంటన్నా.
నేను రాను బొంబాయికి, నువ్వు పోయి చేసుకోపో.
అరే పిసానా, ఎల్లుండి బొంబాయి పోతున్నాం, మనం పైసలు సంపాదిస్తున్నాం గంతే. పని చేసుకొని పైసలు సంపాదిస్తుంది అందుకు మానవ ఎందుకే?
నువ్వన్నది కూడా నిజమే కానీ మందికి తెలిస్తే మానం అనిపిస్తుంది.
అరే ఇప్పుడే చెప్పినా కానీ మందితో మనకెందుకే, మన పని మనం చేసుకుంటున్నాం, సంపాదించుకుంటున్నాం గంతే.
కరెక్టే కానీ నేను ఆలోచించుకొని చెప్తా.
నువ్వేది ఆలోచించినా రేపటి వరకే. వాడు ఎల్లుండి బొంబాయి పోతాడట, వానితో మనం పోతున్నాం, పైసలు సంపాదిస్తున్నాం గంతే. బొంబాయికి రానంటే మాత్రం మంచిగా ఉండదు.
దీపా దీపా,
ఓ నల్లమొక పోడా, గీడుందా?
నీకొక గుడ్ న్యూస్.
గుడ్ న్యూసా? కొంపదీసి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యింది?
ప్రెగ్నెంట్ గానే పిసానా, మనకు జాబ్ వచ్చిందే, జాబ్ వచ్చింది.
ఏంది మన జాబ్ వచ్చిందా? అంతగానం ఏం జాబ్ అది?
ఎంత చదివితే అన్ని పైసలు.
తోముడా? ఇంతకేం దోముడు?
నీకు ఎట్లా చెప్పాలి? నువ్వు రోజు పొద్దుగాలేసి ఏమేం పని చేస్తావు ఒకసారి నాకు చెప్పు.
నేనేం పని చేస్తా? ఊర్తా, అలుకు వెళ్తా, బోల్ తోముతా, బట్టలు వింటుతా.
వెరీ గుడ్, ఇదే పని బొంబాయిలు చేసినామనుకో ఫుల్ పైసలు వస్తాయి.
ఏంది నేను బొంబాయికి వచ్చి గివాని పనులు చేయన్నా, నువ్వేం చేస్తావు?
ఓ పిసానా, నువ్వు కాదు, నువ్వు నేను ఇద్దరం కలిసి బొంబాయి పోదాం. ఒక 10-20 ఇల్లులు పట్టుకుందాం, రెండు చేతుల సంపాదన.
ఏ నేను బొంబాయి రా, నేను రాను, పోతే నువ్వో లేకపోతే లేదు. ఏమో బొంబాయి అట బొంబాయి.
నే రాను రాను బొంబాయికి రాను.
ఓ నల్లమొక్క పొద్దుగాలంటివి కానీ మనం సంపాయాలి, మంచిగా బతకాలని. మళ్ళీ ఇప్పుడేమైంది రానంటావు నువ్వు?
సంపాదించాలా మంచిగా బతకాలని చెప్పినా గానీ ఇంకా బొంబాయి పోయి బోల్దోముడేంది, వేరే పని లేదా?
నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఎల్లుండి అశోక్ బొంబాయి పోతాడట, రేపటి ఏమైనా సామాన్ బీమాన్ అన్ని చదువుకొని ఎల్లుండి అంతను పోతాను గంతే.
బొంబాయి అట బోల్దోముడట, ఏందో ఏమో పో, ఇక నీకే ఎరుక.
ఆగో అది ఈయన్నే కూర్చొని ఉన్నది, అడుగుదాంపా.
ఇగో నీకోటి చెప్పన్నానే, మా అన్న ఇలా బొంబాయి నుంచి వచ్చిండే, రాంగ బొంబాయి కారీలు తెచ్చిండు. నేను అప్పుడు షాయలు వేసుకొని తిన్నా, కమ్మ ఉన్నాయే.
ఎందుకుండే బొంబాయి కారీలు కమ్మగా? మీ అన్న మాటలైతే ఘోరంగా చేదు ఉంటాయి.
ఆగే నువ్వు. అగో మా అన్న ఏమన్నాడు మిమ్మల్ని? రాక రాక బొంబాయి నుంచి వస్తే అందరికి జలసే ఉన్నది మా అన్న మీద.
అబ్బో మీ అన్న పెద్ద అందగాడని మా అందరికి జలసున్నది మీ అన్న వీణ.
మరి లేకపోతే ఏందే, మా అన్న బొంబాయి నుంచి వచ్చినప్పటి నుండి మీ అన్న వచ్చిండుగా మీ అన్న వచ్చిండుగా అని అందరు వచ్చుకుంటూ పోతారు.
మీ అన్నని ఎవరు అడుగుతేంది అడగకపోతేంది? మీ అన్న ఉన్న కాడు ఉండక మా ఊళ్ళతోని మిమ్మల్ని ముంబైకి తీసుకుపోతా పనికి అన్నాడు, ఊళ్ళ పెట్టుకున్నాడు.
అగో మా అన్న మిమ్మల్ని బొంబాయి తీసుకుపోతానుడేంది? ఇది భలే ఉన్నది విచిత్రం.
గిన్నెల విచిత్రం ఏమున్నది? అదో పెద్ద పని అయినట్టు ఫీల్ కాబడుతుంది, ఏమో గవర్నమెంట్ జాబ్ అయినట్టు. అది ఎవడైనా ఎత్తాడు.
అబ్బో మీరంతా కొడితే 10th అన్న చదవలేదు, మీరు మా అన్న లెక్క సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారా? ఆడ తీసుకోపోతా అనడానికి ఆడికన్నా మానం లేదు.
ఏంది మీ అన్న సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడా ముంబైలా?
ఏంది మీ అన్న సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాండా ముంబైలా?
మా అన్న బొంబాయిలా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, ఫుల్ పైసలు సంపాదిస్తాడు.
ఏంది మీ అన్న ముంబైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాండా? అబ్బో మీ అన్న ముంబైలా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తలే, ముంబైలా బోల్ అవుతాడు.
ఏ మా అన్న బొంబాయిలా బోల్డు తోముతలేడు, వేర్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాండు. మీకు అట్లా జోక్గా చెప్పిండు కావచ్చు.
మీ అన్ననే మా మొగులతో చెప్పిండట, మా మొగుళ్ళు వచ్చి మాకెప్పిండ్రు గంతే.
ఏంది చెప్పేది ఏంది? ఏమో మా చెల్లెతోనేమో పంచాయతీ పెట్టుకురేడా?
అరే నువ్వట బొంబాయిలట సాఫ్ట్వేర్ జాబ్ ఏవట్రా, బోల్డు తోముతావట. ఇగో ఇల్లు అంటారు, వీళ్ళకి నీ నిజం చెప్పు.
ఏయ్ నేను బొమ్మైనా బోల్ చదువుతాను, మీకు ఎవరు చెప్పిర్రు?
మా మొగళ్ళు చెప్పిర్రు.
మా మొగోళ్ళు చెప్పిండ్రు.
మీ మొగలు చెప్పిరా? అయితే నిజమే, నేను బొంబాయిలో బోలే అవుతా.
చూసినావానే మీ అన్న బొంబాయిలో బోల్ దొమ్ముతాడట, ఇంక ఈ పనికి మమ్మల్ని తీసుకుపోతా అంటాండు.
అవురా నల్లమొక్క పోడా, నువ్వు బొంబాయిలో బోల్డు తోముతానవా? మరి ఇన్ని రోజులు సాఫ్ట్వేర్ అని అబద్ధాలు ఎందుకు చెప్పినవురా? అరే నీకు ముంబైలో బోల్డు తోమడే దొరికిందారా? వేరే పని లేదా? అంత గలీజ్గా ఏమో నా మాన దిగబడితివి
అరే అప్పంచెల్లి బోల్ దోడు బోల్ దోడు అంటారు, బోల్ దోడితే ఏమవుతుంది? బోల్ దోడు నాముషా
అంటే కాదారా?
కాదు. పైసలు సంపాయాలంటే లంగతనం దొంగతనం చేయకుండా మన నచ్చింది ఏ పని చేసినా మంచిదే. అరే బోల్ దోడు గలీజ్ అంటున్నావేందే? బోల్ మీరు దోమలేరా? మీరు దోమేదో నేను దోమ పైసలు సంపాదిస్తానా? నాకు లేనిది మీకేమైతుంది? నేను లంగతనం దొంగతనం చేసి పైసలు సంపాదిస్తానా? మరి అట్లా అంటే డ్రైనేజ్ క్లీన్ చేసేటోళ్ళు, చెత్త క్లీన్ చేసేటోళ్ళు ఈ పని నాకెందుకు నామోషిగా ఫీల్ అయ్యి వాళ్ళు సపరేకుంటే ఊళ్ళో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, మన దేశం మొత్తం చెత్తతో నిండిపోవే వాళ్ళు ఈ పని నాకెందుకు నామోషిగా ఫీల్ అయితే. మనం చేసే పనిలో లంగతనం దొంగతనం లేకుండా ఏ పని చేసినా నిజాయితీ పని చేసి పైసలు సంపాదిస్తే చాలే. నాకు నా పని నచ్చి పైసలు సంపాదిస్తానా, మీకు ఈ పని నచ్చి పైసలు సంపాదాలని కూడా వస్తా రారి, లేకుంటే లేదు. కానీ నా పనిని మాత్రం తక్కువ అంచనా వేసి మాట్లాడుకురే.
నువ్వు చెప్పింది నిజమే అశోకు, మనం చేసే పని నామూషిగా ఫీల్ కాకుండా ఏ పని చేసుకున్నా ఏం కాదు.
మేము కూడా నీతో వస్తాం, మాకు పని చూపెట్టు, మేము ఏ పని అయినా చేస్తాం.
సరే ఎల్లుండి అందరం కలిసిపోదాం. ఈ పని అని కాదు, ఆడికి వెనక బొచ్చెడు పనులు ఉన్నాయి, మీకు నచ్చిన పని చేసుకోరి, సరేనా?
సరే.